శేషు బాగుంటదా ఆ ప్రాంతం అయితే? ప్రస్తుతానికైతే మాకు దారి అనేది కాని రావట్లేదు. Thank you God. అబ్బా ఎంత మంచి గుహ. ఓ నాయన
ఫ్రెండ్స్, పైన అయితే మేము గుహలో రీచ్ అయ్యాము.
గబ్బుల గబ్బుల గబ్బుల.
ఇదిగోండి ఫ్రెండ్స్, పైన అయితే ఈ విధంగా ఉన్నాయి.
సరే ఆగు ఆగు ఆగు, షార్ట్ మలిసిద్దాం.
శశిత్, ఇక్కడ ఎంత మంది ఉండొచ్చు ఒకవేళ వర్షం వస్తే?
వర్షం వస్తుంది.
సుమారుగా
గ్రామస్తులందరికీ వచ్చిన ఈ చిన్న గ్రామం అయితే
కాదు, వంద మంది ఏంటి, ఐదు వందల మంది అయినా సరే.
సుమారు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే దేవుని దయ వల్ల క్షేమంగానే ఉన్నాం. మీరు కూడా క్షేమంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మేము ఒక గుహని చూపించబోతున్నాం. ఆ గుహ చాలా అద్భుతంగా అందంగా ఉంటది, అలాగే విచిత్రం కూడా ఉంటది అనమాట. అది ఒరిస్సా ప్రాంతంలో ఉంది. మేము పెళ్లికి వచ్చాము. పెళ్లికొచ్చి పెళ్లికొచ్చిన సందర్భంగా మరి ఆ గుహను కూడా చూపించాలనే సదుద్దేశంతో మేమైతే ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే మరి ఒక వీడియోను చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మేము మాకు అక్కడ గుహలు ఏమైనా జంతువులు దాడి చేస్తాయనే ఉద్దేశంతో ఇది ఈ విధంగా గొడ్డలు తీసుకెళ్తున్నాం. అలాగే కత్తి కూడా తీసుకెళ్తున్నాం. అవును సార్. అలాగే వాటర్ వాటర్ కూడా తీసుకెళ్తున్నాం.
అలాగే అదే విధంగా తాగడానికి వాటర్ కూడా తీసుకెళ్తున్నాం.
త్రాగడానికి అయితే వాటర్ కూడా తీసుకెళ్తున్నాం, ఎందుకంటే మరి కొండ ప్రాంతం కదండి. ఓకే, చూపిస్తారండి, ఘాటు చూపిస్తారండి ఫ్రెండ్స్.
ఘాటు కొంచెం ఎక్కాలి.
బాయ్. శేషు బాగుంటుందా ఆ ప్రాంతం అయితే?
బాగుంటది.
ఆ గుహ బాగుంటుందా? నేను ఎప్పుడు చూడలేదు, మరి ఫస్ట్ టైం ఇదే. అక్కడ చూసిన తర్వాత ఎలా ఉంటుందో మరి.
లేదు అంటారు కదా, ముళ్ళ పందుల
నేదులు నేదులు ముళ్ళ పందులు అన్నీ ఉన్నాయా?
గుహలో ఉండేది.
ఆహా. మరి నేదులు ముళ్ళ పందులు, ఆ నేదులు అంటారు కదండి, ఆ నేదులు ఉన్నాయి, అలాగే కొన్ని జంతువులు కూడా ఉన్నాయని చెప్తున్నారు. అందుకోసమే సేఫ్టీగా మరి గొడ్డలి కత్తి తీసుకెళ్తున్నాం. కింద దిగాల్సి వస్తుంది అనమాట చూడండి ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు మా గిరిజనులు అయితే ఇటువంటి పెద్ద పెద్ద ఆకులను అయితే ఆ తలకు ఒక గొడుగుగా పెట్టుకుని వెళ్తుంటారు. మనం చూడండి, ఆకులు బాగా లవ్ సింబల్ చూడండి, ఎంత చూడముచ్చటగా ఉందో, బాగుంది కదండి చూడండి.
ఈ ఆకు కూడా లవ్ సింబల్ లా ఉంది సార్. లవ్ సింబల్ రౌండ్ చక్కగా డిజైన్ చేసిందా. ఇదైతే కొంచెం లేస్తుంది.
గొడుగు లేని సమయంలో ఈ విధంగా వీటిని మరి గొడుగుగా తీసుకెళ్తుంటారు.
చాలా ఉన్నాయి.
ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకా ముందు చూద్దాం.
ఓకే,
ఇదిగోండి, ఒకప్పుడు జీరుకలకి గ్రామ గ్రామస్తులు అయితే చాలా బానిస అయిపోయిండారు. అందుకని గ్రామ గ్రామంలో పెద్దలు ఆలోచించుకొని మరి చెట్టు నరకడం అనేది జరిగింది.
ఇక్కడ లోపల పురుగులు నివాసం చేస్తాయి ఫ్రెండ్స్. పురుగులు ఒక ఐదారు నెలల తర్వాత పురుగులు నివాసం చేస్తాయి. ఈ పురుగులు ఉంటాయి కదా లోపల పురుగులు, వాటిని అయితే మేము తింటాం అనమాట. ఎప్పుడైనా వీడియో చూపించే ప్రయత్నం చేస్తాం అనమాట. ఓకే, ఘాట్ ఇప్పుడు ఎక్కాలి.
అయితే ఘాట్ ఎక్కుతాం ఫ్రెండ్స్.
మేము
దారి అయితే మనకు లేదు.
ప్రస్తుతానికైతే మాకు దారి అనేది కాని రావట్లేదు. మేము ఎలా పడితే అలా ఎక్కుంటూ వస్తున్నాం అనమాట. కష్టం ఎవరు నాయన మెల్ల జారుతుంది, అయినా మరి ఎక్కాలి. అదిగో ఫ్రెండ్స్ వాళ్ళు మన వస్తున్నారు, మన స్నేహితులు. అమ్మ బాబు అలసిపోతున్నా,
కూడా అసలు చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఘాట్ ఎక్కినప్పుడు సరదాగా ఏమైనా ఘాట్లు కనపడితే మేము రాయలు అయితే సరదాగా ఇలా దొరుకుతాం ఫ్రెండ్స్.
రా దొరుకుతుంటా ఉంటా.
చూడండి రాయి దొరుకుతున్నాం. ఇగో చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుందో.
నది చాలా
చూసారా,
అక్కడి నుంచి కానీ మనం పడ్డామనుకో అంతే.
అంతే.
అంతేనండి.
అమ్మా దూకేస్తుంది, బాగా దూకుతుంది, బాగా జంప్ చేస్తుంది రాయి అయితే.
చూడండి అబ్బా చాలా జంప్ చేసిందా. ఇగో కింద లోయకి వెళ్ళిపోయిందండి, కింద లోయకి వెళ్ళిపోయింది. ఓకేనండి, ఇదిగో గుహకి వెళ్ళడానికి అయితే ఎటు నుంచి వచ్చైనా సరే ఇక్కడే రెస్ట్ తీసుకొని వెళ్తారు గుహకి. కొంచెం అటు ఇటు మధ్యలో ఉన్నాం మనం ఇప్పుడు.
ఇక్కడ కాసేపు కూర్చొని ఇక్కడ కాసేపు కూర్చొని వెళ్తారండి ఎవరైనా సరే.
అలా సరదాగా కూర్చొని కబుర్లు చెప్పుకొని ఉండే
ఈ మామిడి చెట్టు కూడా ఉంది, మామిడి పళ్ళు అయితే అయిపోయింది, లేకపోతే మేము తిని చూపించాల్సింది.
మామిడి అయితే అయిపోయి
పెద్ద మామిడి చెట్టు ఉంది,
చాలా పెద్ద ఫ్రెండ్స్ చూడండి.
కొండ అయితే చాలా బాగుంది. ఇక్కడ కాపీలు వేసుకుంటే ఇంకా బాగుంటది, కానీ వర్షం వాళ్ళు ఇంకా వేసుకోలేదు కాపీలు. రానున్న రోజుల్లో వేసుకోవచ్చు బహుశా. రండి ఫ్రెండ్స్ ఇంకా వెళ్దాం.
ఇది లేదు అంటారు కదా ముళ్ళపంది, అవి అనమాట దేవిని.
ఇదా ఆహారం కోసమా లేకపోతే ఇక్కడ పడుకోవడానికా?
ఆహారం కోసం ఇక్కడైతే పడుకొని ఉండింది. ఇక్కడ
ఇక్కడ నైట్ పడుకున్నది ఫ్రెండ్స్ చూడండి. నేదైతే నేది ముళ్ళపంది అంటారు కదా, నేది కూడా అంటారు, ముళ్ళపంది అంటారు. చూడండి ఇది మా ప్రాంతీయ భాషలో నేది అంటారు, కొందరు ముళ్ళపంది కూడా అంటారు. చూడండి ఇది ఇది రా దగ్గర నుంచి చూపించు.
చూడండి
ఇక్కడైతే ఈ విధంగా కొంచెం డేవేసి పడుకున్నాను అనమాట. నైట్ కాదే బస స్థావరం అనుకుంటారు అది కింద కూడా, అలాగే ఇక్కడ కూడా ఇది
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడేమో కొద్దిగా చిన్న చేసింది ఫ్రెండ్స్.
చూడండి.
మనమైతే కొంచెం మీదకి వచ్చాం, అలా కింద నుంచి దారి ఉంది, మనం మీదకి వచ్చాం. అంటే రావడం చాలా రోజులు కదా. కొంచెం మెల్లగా దిగండి.
మెల్లగా మెల్లగా
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో
చూడండి దిగుతున్నారు. దిగడం కూడా చాలా కష్టతరంగా దిగుతున్నారు.
ఫ్రెండ్స్ దిగడం కూడా పొరపాటున తాకితే పడిపోగలం.
జాగ్రత్త జాగ్రత్త. ఓకే.
ఇలాగ ఉంటుంది అనమాట. రాయి రాయి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే గుహకు దగ్గరలో ఉన్నాము. అలాగే గుహ ఎంట్రన్స్ లో చిన్న చిన్న రంధ్రాలు అయితే ఉన్నాయి. ఇగోనండి,
గుహ ఎంట్రన్స్ లో చిన్న చిన్న రంధ్రాలు ఉన్నాయి చూడండి లోపల.
చూడండి, ఇక్కడ ఒక ఫ్యామిలీ అయితే పడుకోవచ్చు అంతలా ఉంది ఇక్కడ. కానీ ఇదైతే లేదు చూసారండి, మనం చూసాం కదా ఎలా రక్షిస్తుంది చూడండి. బహుశా మీకు కనిపించకపోవచ్చు. ఇదిగోనండి, ఇదైతే చాలా అరిగిపోయింది, అంటే అవి తిరిగే ప్రదేశం ఇది.
నేదులు ఇక్కడ పడుకుంటాయి అన్నమాట. నేదులు నివాస స్థలం అన్నమాట ఇది ఫ్రెండ్స్ చూడండి.
చూడండి, ఈ వెలుగు వెలుగులోకి రాకుండా ఎలాగా
అమ్మా ఆహా, ఏంది ఇంత విచిత్రంగా, ఇంత విచిత్ర విచిత్రంగా దేవుడు ఎంత బాగా చేశాడు చూడండి ఫ్రెండ్స్. సృష్టి అయితే చాలా బాగుంది. అమ్మ బాబు, ఆహా,
ససిటు చూడు, పంచలు కూడా ఉన్నాయి, పంచలు కూడా ఉన్నాయి చూడండి.
పనస మా కోసం పనస పండు, పనస పనస పళ్ళు, పనస కాయలు కూడా ఉన్నాయి చూడండి.
ఎవరో చూడండి, ఎవరో ఇల్లు కట్టుకొని ఇంటి ముందు
అమ్మా
నివసించినట్టు
ఇంటి ముందు ఆ చెట్టు నాటించుకొని మరి చక్కగా
అబ్బా, ఓ thank you God. అబ్బా ఎంత మంచి గుహ. ఓ నాయన,
ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మేము గుహలో రీచ్ అయ్యాము.
ఇదిగోండి పనస కాయలు కూడా ఉన్నాయి.
పండిపోయి ఉంటే తిన్నా ఫ్రెండ్స్.
మెల్లగా. అమ్మ బాగుంది, చాలా బాగుంది. ఆహా, ఇదేంటి ఇలాగ రా చూపించేది మొత్తం. కాదు,
లేకపోతే మొత్తం
ప్లేస్ అయితే అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. అబ్బా, ఇలాంటి ఇలాంటి ప్లేస్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. ఇలాంటి ప్లేస్
ఫ్రెండ్స్, మా పూర్వీకులు అయితే ఒకటి చెప్తూ ఉండేవారు, మనం గుహ లోపలికి వెళ్ళినప్పుడు ఏదైనా కర్ర పెట్టుకో పెడదాం కదా,
కర్ర అడ్డం పెట్టేసి వెళ్ళాలని, అందుకని ఇదిగో
పెడదాం,
మనం కూడా పెడదాం, అది ఇలా ఇలా పెట్టేవారు అన్నమాట.
చూపించేది కూడా. ఎందుకంటే ఆ గుహ అలా మూసుకొని పోకుండా ఉండాలని వాళ్ళు నమ్మేవాళ్ళు అనమాట.
నమ్మేవాళ్ళు. మేము అది చేస్తున్నాం
మేము
మేము కూడా అలాగే ప్రయత్నిస్తున్నాము.
అంటే ఆ పూర్వీకులు అలా చేసేవారు కాబట్టి మేము అలా చేస్తున్నాం.
చేసేవాళ్ళు మా పూర్వీకులు, మా తాత ముత్తాతలు. ఇంకా లోపల వెళ్ళినారండి, ఒకసారి చూపిద్దాం.
చూడండి, చాలా జంతువులు ఇక్కడ నుంచి రావడం దిగడం.
ఇదిగో ఆహా, రా చూపించు.
ఇక్కడ పందులు కూడా వస్తుంటాయి, పందులు కూడా వస్తుంటాయి ఫ్రెండ్స్.
పందులు కూడా వస్తాయి చూడు,
ఎలా చేస్తున్నాయో కనిపిస్తున్నాయి.
చూడు అసలు భలే
చాలా క్లియర్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
కాలు తొక్కేస్తుంది అనమాట. ఇవి చూడండి, ఘాట్లు ఘాట్లు పడ్డాయి.
ఏదో ఇది పశువుల శాలలా ఉంది కదా.
అవునా, అబ్బా
చూడండి, లైట్ లో లైట్ పెట్టండి మొబైల్.
లైట్ పట్టండి, చాలా బాగుంది.
ఇవి ఏమంటారు వీటిని?
చాలా
మన భాషలో బాప్లా అంటారు కదా, అవేమంటారు అవి?
బాబు
అదే గబ్బిలాలు.
గబ్బిలాలు
చూడండి ఫ్రెండ్స్, గబ్బిలాలు కూడా ఉన్నాయి.
వస్తాయా?
మనకు ఏమో సౌండ్ సౌండ్ చేసి
గబ్బిలాలు ఓయ్ ఏయ్
చూడండి.
ఆహా, ఇక్కడ గబ్బిలాలు కూడా నివసిస్తాయి. ఉన్నాయట, రండి రండి, ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఎలా
గబ్బి ఒకటే.
అల్లది కపిలా పట్టేదామా
ఒకసారి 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 చేసు నీ సార్ట్ పెట్టు నీది.
కింద కింద బాబాయ్ బాబాయ్
ఒకసారి ఆగు.
ఒకసారి ఫ్రెండ్స్
అల్లది కపిలా లైట్ లైట్ అల్లది అల్లది
గబ్బిలాలు ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, అలా అక్కడ కనిపిస్తుంది అదిగో గబ్బిలం అంటారు ఫ్రెండ్స్,
అదే గబ్బిలం, బాప్లా, మా కూ భాషలో బాప్లా అంటాం దాన్ని.
బాప్లా అంటారు.
చూడండి,
చూడండి, బహుశా ఒక్కటే ఉన్నట్టుంది.
కొన్ని అయితే ఎగిరిపోయినాయి.
ఉన్నాయేమో కానీ లోపల
మేము మేము ఎంటర్ అవగానే వెళ్ళిపోయినా కొన్ని.
ఉన్నాయి, మేము వచ్చేట.
కొన్ని లోపల దూరిపోయాయి.
కానీ కానీ ఏదో అసలు సాఫ్ట్ కింద వాడు బిత్రవాను
అబ్బాయా ఎంత బాగుందా.
చూడండి ఫ్రెండ్స్, గుహ అయితే ఎంత అందంగా ఉందో.
ఒకసారి అటు లైట్ పట్టండి, అప్పుడు కనబడతాయి.
దగ్గర వీడియో దగ్గర తీసుకో దగ్గర
రా దగ్గర తీసుకురా. ఇదేంటి
చూడండి, రా రాయి మీద కూడా ఏదో పక్షులు తొక్కినట్టుగానే అజ్జులు అయితే ఉన్నాయి.
దగ్గర దగ్గర ఇది గుర్తులున్నా చూడండి కొన్ని సింబల్స్. ఇవి
చూడండి, మెత్తటి మట్టి ఉంటది కదా చూడండి, అంత మట్టి బురద, దాని మీద ఎలాగైతే
ఈ సింబల్స్ కనబడుతున్నాయి కదా చూడండి. ఇవి ఏదో రక్కేస్తున్నట్టు కనబడుతున్నాయి సింబల్స్ చూడండి. ఇవి ఇవి జంతువులు చేసిన పని అను అనుకుంటున్నాం మేమైతే. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుందండి ఇది చూడండి.
అంత
రాయి మొత్తం మొత్తం రాయి.
చూడండి, ఓ
అలా ఎక్కదాం, ఎక్కడ ఎగురుతున్నట్టున్నాయి కొన్ని గబ్బులు.
ఎగురుతున్నాయి కానీ
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అవి ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఇక్కడ.
రండి రండి.
రండి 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 ఫస్ట్ ఫస్ట్.
ఫాస్ట్ ఫాస్ట్ ఆగండి ఆగండి.
అప్పు ఉన్నాయి ఏవి?
చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ గబ్బిలాలు అయితే
అవా గబ్బిలా చూసారా? ఏ గబ్బిలాలు?
ఓ my God, చాలా ఉన్నాయి.
అవా ఆహా,
ఓ ఓ ఓ
అట్ట అట్ట లైట్ పట్టండి ఫ్రెండ్స్.
లైట్ పెట్టు చూడు.
కొత్త బాబు. హా బాబా
ఓ గబ్బిలాలు గబ్బిలాలు గబ్బిలాలు.
ఇదిగోండి ఫ్రెండ్స్, పైన అయితే ఈ విధంగా ఉన్నాయి.
ఒకసారి ఆగు ఆగు ఆగు, షార్ట్ మళ్ళీ తీద్దాం. షార్ట్ వీడియో మళ్ళీ అది దాంతోనే ఆపే.
దీంతో
చూడండి, మనకైతే పిట్టగూడు కూడా ఉంది చూద్దాం.
ఫ్రెండ్స్, పిట్టగూడు కూడా మనకైతే కనబడింది. లోపల ఎన్ని ఉన్నాయి చూడండి,
ఓ గుడ్లు లేవు.
గుడ్లు లోపల ఇంకా లోపల ఇంకా సొరంగం ఉంటుంది. లోపల దూరిపోతున్నాయి.
ఓయ్
గదుల లోపల లోపల సొరంగంగా ఉంటుంది.
నంగడ రసాయి మారుతా ఆడితే
అక్కడ ఏమైనా దాడి చేస్తా ఏమైనా ఉద్దేశంతో
ఆట ini ఆట ఎడే.
లోపల చిమ్మ చీకటి ఉంది.
సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై అడుగుల దాకా ఉండొచ్చు బహుశా ఎత్తైతే.
ఇది ససిత్, ఇక్కడ ఎంతమంది ఉండొచ్చు ఒకవేళ వర్షం వస్తే?
ఇక్కడ వర్షం వస్తుంది ఓ
సుమారుగా
మేబీ వందకు దగ్గర
గ్రామస్తులందరికీ వచ్చిన ఈ చిన్న గ్రామం అయితే
కాదు, వంద మంది ఏంటి, ఐదు వందల మంది అయినా సరే
సుమారు ఐదు వందల మంది కూడా పట్టొచ్చు ఈ గుహ అయితే.
అంతలా ఉంది.
చాలా అద్భుతమైన గుహ ఇది, చాలా అందమైన గుహ ఇది. నేను ఫస్ట్ టైం చూడడం ఇదే, ఫస్ట్ టైం ఫస్ట్ టైం చూడడం అయితే గుహ ఎంత అందంగా అద్భుతంగా ఉన్న గుహ అయితే చూడడం ఫస్ట్ టైం ఇదే అన్నమాట.
నేను కూడా ఫ్రెండ్స్
నాకు చాలా థ్రిల్లింగ్ ఉంది, నాకు చాలా థ్రిల్లింగ్ ఉంది.
బాగా మొబైల్
నా గురువు కూడా చాలా థ్రిల్లింగ్ ఉంది. ఎందుకే చూడడం అనేది చాలా నిజంగా మాకు చాలా వచ్చింది.
ససితు ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి.
ఫ్రెండ్స్ నేనైతే
గబ్బిలా ఉంది, పట్టేద్దామా? దా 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 దొరికేసింది, గబ్బిలం దొరికేసింది.
పదహారు
పోయిందిరా బాబు. చూడు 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 చూడు, గబ్బిలం ఎలా ఉందో.
చూడండి ఫ్రెండ్స్,
పట్టేద్దాం.
పట్టడానికి అయితే మన వాడు
గబ్బిలం.
దొరికిపోయావు
ఈ గబ్బిలాలు నాటు వైద్యానికి కూడా ఉపయోగిస్తారండి, ఇది ఆయుర్వేదం పనికొస్తాయని
డబ్బులు.
మా వీడియోలో దొరికింది గబ్బిలం అన్న.
చెప్పారు. గబ్బిలం
వెళ్ళిపోయింది.
చూడండి ఇక్కడ కూడా చిన్న బాబుని పడుకోబెట్టవచ్చు ఒకటి, చిన్న ఊయలాగా
చూడండి, అస్సలు ఇది మనుషులు డిజైన్ చేసుకున్నట్టుగా ఉందండి. ఇది ఒకప్పుడు నిజంగా మనుషులే వచ్చి డిజైన్ చేసి ఉండొచ్చు.
చూడండి.
అప్పట్లో మరి నివాస స్థలాలు లేక ఇలాంటి గుహల్లోనే ఆ కొందరు
అప్పట్లో ఇలాంటి గుహల్లోనే రాజులు గాని యుద్ధ
ఫ్రెండ్స్ చూడండి అయితే మా వాడైతే
నివాసం చేస్తున్నారు.
సమయంలో ఈ విధంగా దాక్కున్నారు రాజులు గాని,
పనస ఎక్కుతున్నారు చూడు చెట్టు,
మా వాడైతే పంట పండు కోసం తెగుతున్నారు ఫ్రెండ్స్.
అలాగే మామూలు గిరిజనులు కూడా, మామూలు ప్రజలు కూడా ఈ విధంగా ఇప్పుడు గుహల్లో ఏమైతే ఎక్కువగా తలదాచుకున్నారు అన్నమాట.
పండు ఉంటే అలా పైన పండు ఉండాలి ఫ్రెండ్స్. పైన
జాగ్రత్త, మెల్లిగా, కంగారేం లేదు, మెల్లిగా వెళ్ళు. అలా చివరిది పండు ఉండొచ్చు, పండు ఉంటే కనుక తినేసి వెళ్దాం. ఒకవేళ పండు ఉంటే మెల్లిగా వెళ్ళు, మెల్లిగా.
ఫ్రెండ్స్ పండు ఉందా?
డబ్బులు.
ఇది మాత్రం కొట్టు ఇల్లు కిందది అటు వెళ్ళకి.
ఇక్కడ వీడియో ఫోటో
ఇక్కడ చాలా రకాల జంతువులు అయితే వస్తుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఇదంతా రాయి
ఎలుకల విసర్జక పదార్థం, ఎలుకల విసర్జక పదార్థం అనేది
చూడండి. అయ్యో
చూడు, ఎలుకల విసర్జక పదార్థం ఇది. ఎలుకల మలనం మలం మలం
మళ్ళా
ఫోటో కొడితే ఫోటో కొడితే
అక్కడ నుంచి పాజ్ కొట్టేసి ఫోటో తీసే.
పెద్ద గుహ. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇంతే. మరి మీకేమనిపిస్తుంది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి గుహ చాలా బాగుంది, అద్భుతంగా అందంగా ఉంది. మరిన్ని మంచి వీడియోతో కలుద్దాం, మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అయితే bye friends.
Bye friends.
Bye.